గోపి మంచూరియా. వీటిని క్యాబేజీతో చేశాను. చాలా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చేసాయి. చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చేసింది. అసలు ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేసేసుకోవచ్చు. మనకు అర్ధగంట టైం ఉంటే చాలు, ఈ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఎలా రెడీ చేసేసుకోవాలో ఈ ప్రాసెస్లో చూసేద్దాం సింపుల్గా. ఈ వీడియో అనేది ఫుల్ దాకా లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఈ క్యాబేజ్ వచ్చేసి హాఫ్ కిలో కన్నా కొంచెం తక్కువ ఉంటుంది, అంతే, ఎక్కువ ఉండదు. ఒక గ్రాములలో తక్కువ ఉంటుంది అంతే. క్యాబేజ్కి పైన ఒక్కొక్క రేకులమైన తీసేసుకుంటే సరిపోతుంది, ఒక్కొక్క లేయరు. ఎందుకంటే పైన మనం ఎంత బాగా పెట్టుకున్నా ఎక్కడో సాట అక్కడి నుంచి కూరగాయల నుంచి వచ్చి ఉంటుంది కాబట్టి, మనం ఇది కడగట్లేదు కాబట్టి పైన రేకులను ఒక 2-3 రేకులను తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా వీటిని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. లేదు కట్ చేసుకోలేము అంత సన్నగా అనుకుంటే తురిమేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకొని మళ్ళీ తర్వాతకి ఇలా ఒక కైమా లాదిగా అనేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే సన్నగా పూర సన్నగా వచ్చేస్తుంది. తురుము పడితే మరీ చిన్నగా అయిపోతుంది. ఇలా చేసుకుంటేనే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. చిన్న కప్పుతోని ఒక 2 కప్పులమైన మైదా పిండి వేస్తున్నాను. అలాగే ఇదే కప్పుతోని ఒక కప్పు కార్న్ పౌడర్ కూడా వేస్తున్నాను. అంటే టోటల్గా 3 కప్పులు, ఒక కప్పు కార్న్ పౌడర్, అలాగే 2 కప్పులు మైదా పిండి. ఈ పిండి ఉల్లిపాయ పకోడికి చేసినప్పుడు ఎలాగైతే వేస్తామో శనగపిండి పైన పైన ఆ మాత్రం వేసుకుంటే కూడా సరిపోతుంది, కొలతేం అవసరం లేదు. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి ముందే. ఇంకా ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు, మిగతా ప్రాసెస్ అంతా తర్వాత వేసుకోవచ్చు. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది ఆప్షన్ మాత్రమే, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదేం టేస్ట్ కోసం ఏం కాదు, ఓన్లీ కలర్ఫుల్గా కనపడడం కోసమే. నా దగ్గర రెడ్ ఫుడ్ కలర్ లేదు, ఆరెంజ్ కలర్ ఉంటే వేసేసాను ఓన్లీ. అది కూడా తక్కువ వేసాను, ఎక్కువ వేయట్లేదు. ఫుడ్ కలర్ అనేది అంత హెల్త్కి మంచిదైతే కాదు. వాటర్ పోయకుండా ఈ ఫస్ట్ అనేది ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత క్యాబేజీలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాతకి తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటూ మనకి కలిపేసుకోవాలి. పిండి అనేది ఇలా చూపిస్తున్నా కదా, పిండి అనేది ఈ మాత్రం లూజ్ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. పిండి ఈ మాత్రం లూజ్ ఉండాలి పిండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని వెంటనే నానాల్సిన అవసరమే లేదు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని మంట ఫస్ట్ హైలో పెట్టి నూనె కాగినాక మంట అనేది మీడియంలో పెట్టేసుకొని ఇలా చూపిస్తున్నా కదా, ఈ విధంగా 3 వేళ్లతోని ఇలా పట్టేసుకొని ఇలా వేసేసుకోవడమే. మరీ ఎక్కువ లావు సైజు అవసరం లేదు, ఈ మాత్రం చిన్నగా ఉంటే సరిపోతుంది. మరి చిన్నగైనా వేసేసుకోవచ్చు, లోపలి దాకా బాగా ఉడుకుతుంది. మంట అనేది ఇప్పుడు వేసేటప్పుడు మీడియంలోనే పెట్టేసుకోవాలి. అంత వేసేది కూడా అయిపోయిన తర్వాతకి ఒక్క నిమిషం మీడియం మంట మీదనే కాగనిచ్చినామంటే బాగా లోపలి దాకా పిండి పిండి లేకుండా బాగా కాలుతుంది. తర్వాతకి ఒక నిమిషం తర్వాతకి హైలో పెట్టినామంటే ఇలా పైన అనేది కొంచెం క్రిస్పీగా వచ్చేస్తాయి.
ఈ మాత్రం ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మిగిలిన పిండిని కూడా చేతులకి కాస్త కొద్ది కొద్దిగా తడి అనుకుంటూ ఇలా మూడు వేలతోని చూపిస్తున్న విధంగా వేసేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. తడి అనుకుంటేనే బాగా వేయడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఆయిల్ వేసేటప్పుడు మాత్రం మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. తర్వాత ఇంకొంచెం వేగిన తర్వాతకి హైలో పెట్టుకుంటే సరిపోతుంది. నాకు అన్నీ కలిపితే ఈ మాత్రం వచ్చేసాయి. ఇక్కడ చూడండి, లోపలి దాకా కూడా బాగా కుక్ అయ్యాయి ఇవి. లావుగా వేసుకున్నామంటే లోపల పిండి పిండి ఉంటుంది, కొద్దిగా సన్నగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మరొకసారి ఫ్రై కోసం అదే కడాయిలోనే ఒక్క స్పూన్ మైన ఆయిల్ అనేది అలాగే పెట్టేసుకొని సన్న కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మూడిటిని ఫస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేంపేసుకోవాలి. చివరిగా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని కాస్తంత ఒకే ఒక నిమిషం, ఎక్కువ కూడా అవసరం లేదు. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ కొద్దిగా వేగిందంటే చాలు, ఒక్క నిమిషము. తర్వాతకు వచ్చేసి ఒక గ్లాస్ మైన వాటర్ పోసేసుకోవాలి. నేను ఒక కప్పు సైజ్ తీసుకుంటున్నాను. మనకు బయట ఫుల్ అని ఎలా ఇస్తారో అంతమైన మాత్రమే నేను ఇక్కడ రెడీ చేస్తున్నాను. తగినంత కారము అలాగే సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి, మనం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి. గరం మసాలా పొడి కూడా వేసేసుకొని ఇందులోకి టమాటో సాస్ కూడా వేస్తున్నాను. ఇంతకు మించి ఇంకేం అవసరం లేదండి, ఇంతే. టమాటో సాస్ కూడా వేసుకున్నాక ఇది ఉడుకు పట్టేటప్పుడు ఈ కప్పు మైన్ నేను కొలత పెట్టేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మంట అనేది కొంచెం మీడియంలో పెట్టేసుకొని వీటిని దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బయట వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ఇక్కడ ఒక గ్లాస్ పోసాం, వాళ్ళు 2 గ్లాసులు పోసేసి హై మంట మీద పెట్టేసి వెంట వెంటనే వెంట వెంటనే తిప్పుతూ ఉంటారు. అందుకనేసి తొందరగా అవి మెత్తబడిపోతాయి. మనకి కాస్త చూసుకొని అది కొంచెము గంటతో ఇలా అన్నామంటే విరిగిందంటే, లేదు విరగలేదంటే మాత్రం ఇంకొంచెం వాటర్ పోసేసుకొని ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నామంటే చివరిగా కొత్తిమీర వేసేసుకొని ఇంతేనండి. చాలా చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి పిండి తక్కువగా ఉందంటే మాత్రము గోపి అనేది తొందరగా విరిగిపోతుంది ఇలా వాటర్లో వేసినప్పుడు. ఉల్లిపాయ పకోడికి పిండి ఎలా కలుపుకుంటామో పతలాగా ఆ మాత్రం కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కొలతలు కూడా ఏం అవసరం లేదు. ఇంతేనండి, క్యాబేజీతోని గోపి మంచూరియా రెడీ. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.